Krishna జిల్లా బాపులపాడు మండలం కోడూరుపాడులో పునుగు పిల్లిని స్థానికులు గుర్తించారు. రాత్రి సమయంలో సంచరిస్తున్న ఆ జంతువును చూసి మొదట ఏదో వింత జంతువుగా భావించిన స్థానికులు ఒకింత ఆందోళన చెందారు. ఆ జంతువు గురించి అటవీశాఖ అధికారులకు సమాచారం ఇచ్చారు. రంగంలోకి దిగిన అటవీశాఖ అధికారులు, సిబ్బంది పునుగు పిల్లిని పట్టుకుని బంధించారు. తరచూ జనావాసాల్లోకి పునుగు పిల్లులు రావడంపై అటవీశాఖ అధికారులు ఆశ్చర్యం వ్యక్తం చేశారు. అయితే పునుగు పిల్లి ఒక్కటే ఉండదని, మరికొన్ని ఉండే అవకాశం ఉంటుందని అధికారులు చెప్తున్నారు. దీంతో మిగతా వాటి కోసం ఫారెస్ట్ అధికారులు గాలించారు. ఎంతో అరుదుగా కనిపించే ఈ పునుగు పిల్లులు ఎక్కువగా శేషాచలం అడవుల్లో కనిపిస్తుంటాయి. ముఖ్యంగా వీటి నుంచి వచ్చే తైలంతో సాక్షాత్తు ఆ తిరుమలేశ్వరుడికి ప్రత్యేకంగా పూజలు చేస్తుంటారు అర్చకులు. తిరుమల కొండల మీద పునుగు పిల్లుల సంరక్షణ కేంద్రంలో వీటిని ప్రత్యేకంగా పెంచుతారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారికి ప్రతి శుక్రవారం అభిషేకం తర్వాత పునుగు తైలాన్ని పులుముతారు. ఈ క్రమంలో పునుగు పిల్లల సంఖ్యను పెంచేందుకు టీటీడీ ప్రత్యేక చర్యలు చేపట్టింది.